4 లోక్సభ ఎన్నికలకు మన బాన్సువాడ సెగ్మెంట్లో మొత్తం 258 పోలింగ్ బూత్లు ఉన్నాయి. దాంట్లో 26 సెక్టార్లుగా విభజించినాం. 26 సెక్టర్లకు కూడా మన సెక్టర్ ఆఫీసర్స్ నియమించినాం అండ్ రూట్ ఆఫీసర్ పెట్టినాము. అలాగే విత్ పోలీస్ ఆఫీసర్ కూడా ఉన్నారు. దాంతోపాటు మన OPOs, POs and other polling officers అందరూ కూడా 2500 మంది మన పోలీస్ సిబ్బందితో మనం ఎన్నికలు జరపబోతున్నాము. కాబట్టి పోలింగ్ స్టేషన్లో కానీ ప్రతి మండల్లో మనకు సంబంధించిన కామారెడ్డి పార్ట్ కానీ నిజామాబాద్ పార్టు, నిజామాబాద్లో 8 మండలాలు ఉన్నాయి, కామారెడ్డిలో 3 మండలాలు ఉన్నాయి. టోటల్ 9 మండలాలకు సంబంధించిన అన్ని పోలీస్ బందోబస్తు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మనం ఏదైతే సమస్యాత్మక పోలింగ్ స్టేషన్లకు పోయినాం గుర్తించినామో దాంట్లో 40 ఉన్నాయి మనకు. దానికి మనం ప్రత్యేకమైన మన పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. పోలింగ్ స్టేషన్లలో పోలింగ్ సిబ్బందికి వాళ్ళకి సంబంధించిన వాటర్ ఫెసిలిటీ కావచ్చు, టాయిలెట్ ఫెసిలిటీ కావచ్చు, తర్వాత నీడ కానీ ఫ్యాన్ కానీ అన్ని అరేంజ్ చేసినాము. ఓవరాల్ ఫుడ్ కూడా ఎంపీడీలకు అరేంజ్ చేయడం జరిగింది. తర్వాత ఓటర్స్కు మహాశయులకు కూడా డెఫినెట్లీ అక్కడ ఎండాకాలం కాబట్టి అక్కడ షెడ్ కానీ వాటర్ కానీ మేము ప్రొవైడ్ చేసినాము. దయచేసి అందరూ ఓటర్ కూడా పెద్ద మొత్తంలో వచ్చి మీ మీ ఓటు వినియోగించుకోవాలి. 100% మన బాన్సువాడలో అందరూ ఓటు వినియోగించుకోవాలా. తర్వాత పోలీస్ సిబ్బంది కూడా పెట్రోలింగ్ ఉంటారు, పెట్రోల్ పార్టీ కూడా ఉంటారు, వాళ్ళు కూడా అన్ని చెక్ చేస్తారు. ఈ ప్రశాంత వాతావరణంలో అందరూ కూడా ఓటు వేయడానికి కోరుతున్నాం. Thank you.